మళ్ళీ ఒక ప్రెస్ మీట్ రాష్ట్రంలో ఇవాళ జరుగుతా ఉన్న కరెంట్ అఫైర్స్ మీద ఇంకా సుదీర్ఘంగా కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అన్యాయాల మీద రాష్ట్ర ప్రజలందరికీ కూడా కరెంట్ అఫైర్స్ మీద మళ్ళీ వివరించడం కూడా జరుగుతుంది అయితే ఒకటే ఒక మాట చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలుకుతా ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న కొందరు కొందరు అందరూ కాదు కొందరు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న కొందరు పోలీస్ అధికారులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎల్లకాలం కాలం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండరు చూస్తూ చూస్తూ ఒక సంవత్సరం అయిపోయింది మరో మూడు నాలుగేళ్లలో మా ప్రభుత్వం వస్తుంది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి సినిమా చూపిస్తామని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఎందుకంటే అన్నకు చేసిన అన్యాయం అన్న లాంటి వాళ్ళకు చేసిన అన్యాయం ఈ రోజు రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ కనిపిస్తా ఉంది ఈ గ్రామంలో ప్రతి ప్రతి గ్రామంలో కనిపిస్తా ఉన్న ఈ అన్యాయాలకు నేను ప్రతి అధికారికి నేను ఒకటి చెప్తా ఉన్నా ఈ అన్యాయాలలో మీరు భాగస్వాములు కావకండి భాగస్వాములు అన్నారు అని అంటే మాత్రం చంద్రబాబు నాయుడు గారితో పాటు మిమ్మల్ని కూడా ఓనెక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నా వెంకటేశ్వర చెప్తా ఉన్నాడు సీఐ రాజేష్ ఆయన మీద ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తాడు కోర్టు కేసు కట్టండి అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది ఉత్తర్వులు ఇచ్చినా కూడా కేసు కట్టకుండా ఇంకా కేసు కట్టలేదంట ఇంతటి దారుణంగా ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగంతో మారుస్తూ పరిపాలన చేస్తే ఈ ప్రభుత్వం అనేది నిలబడుతుంది అని అడుగుతా ఉన్నాం